ఈ మధ్య సోషల్ మీడియాలో కానీ బయట కానీ ఒక కొత్త ట్రెండ్ చూస్తున్నా అరే నీకు ఇది నచ్చిందా అంటే వాడికి నచ్చుద్దేమో వాళ్ళకి నచ్చుద్దేమో అని పక్కన చూస్తున్నారు ముందు మనకు నచ్చిందా అనేది చూసుకోవాలి మనం హోటల్కి వెళ్ళి ఒక బిర్యానీ తిన్నాం అనుకోండి బిర్యానీ బాగుందిరా అనుకోండి చుట్టుపక్కల ఉన్న నలుగురు బాగాలేదంటే మనమే డౌట్ రాకూడదు నేను తిన్నాను బాగుంది అది వాళ్ళ బిర్యానీ అయినా రేపు సినిమా అయినా ఎల్లుండి మీ కెరియర్ అయినా నీకు నచ్చింది నువ్వు చేయి పక్కనాడు ఒపీనియన్ వల్ల నీ ఒపీనియన్ మార్చుకోవద్దు ఎందుకంటే పక్కోడు గురించి పకోడు గురించి పట్టించుకుంటే ఇక్కడ పనులు జరగవన్నా జనరల్ గా అడ్వైస్ ఇవ్వను నా అనుకున్న వాళ్ళకే అడిగితే మీరందరూ ఎందుకో నా మనుషులు అనిపించింది అంతకని చెప్తున్నా థ్యాంక్ యూ సో మచ్ ఆగస్ట్ ఫిఫ్టీన్ థియేటర్ లో కలుద్దాం లవ్ యూ లవ్ యూ